ఉద్యోగ ఈ రోజు నూతనంగా అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి కక్ష సాధింపు చర్యలు లేకుండా మేము పరిపాలన కొనసాగిస్తామని చెప్పేసి ప్రతిరోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం అందుకనే ముఖ్యమంత్రి గారి దృష్టిలోనో ఉప ముఖ్యమంత్రి గారి దృష్టిలోనో వాళ్ళ దృష్టిలో ఉందో లేదో మాకు తెలియదు కానీ ఈరోజు గ్రామీణ స్థాయిలో పెద్ద ఎత్తున చిరు ఉద్యోగులపై స్కీమ్ వర్కర్లపై పెద్ద ఎత్తున రాజకీయ వేదికలు జరుగుతూ ఉన్నాయి ఈ జిల్లాలో దాదాపు ఇప్పటికే అంగన్వాడీ ఆశ డాక్రా యానిమేటర్లు ఆర్పీలు అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్లు అదేవిధంగా గ్రామాల్లో ఉన్నటువంటి డీలర్లు అదేవిధంగా మధ్యాహ్నం భోజనం కార్మికులు అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు అందరినీ ఈ రోజున మీరు రాజీనామాలు చేయాలి లేకపోతే తప్పుకొని వెళ్ళిపోవాలని చెప్పేసి పెద్ద ఎత్తున బెదిరిస్తూ ఉన్నారు మా హక్కు ఇది మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఏ పార్టీలో అధికారంలో ఉన్నా మేము ఇరవై సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉద్యోగం అని చెప్పేసి కొంతమంది రాజీనామాలు చేయకపోతే బలవంతంగా వాళ్ళ మీద దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం గంగన్నపాలెంలో మొన్న అంగన్వాడీ వర్కర్ని ఏసు మరి నామని రాజీనామా చేయలేదని చెప్పేసి పది మంది ఆ డ్యూటీలో ఉండగా వెళ్ళి దాడి చేస్తే ఆ అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్తాం తీసుకెళ్ళినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం అందుకని ఈ రోజున వివోఎల్ని నియమించాల్సిందెవరు విఓఎల్ని తొలగించాల్సిందెవరు అక్కడ పద్ధతి ప్రకారం దానికి పద్ధతి ప్రకారం ఇది జరగాలి విఓఎల్ని ఆ గ్రామాల్లో ఉన్నటువంటి డాక్టరా గ్రూప్లో ఉన్నటువంటి అందరూ లీడర్లు ఆ గ్రామంలో ఇరవై డాక్టరా గ్రూపులు ఉన్నా ముప్పై డాక్టరా గ్రూపులు ఉన్నా ఆ డాక్ట్రా గ్రూపు లీడర్లతో సమావేశం చేసి ఆ సమావేశంలో ఆ యానిమేటర్ ఏం తక్కువ చేసిందో ఏ కారణం చేత తొలగిస్తున్నారో అది చెప్పి తీర్మానం చేసి ఆ తీర్మానం ద్వారా తొలగించే అధికారం ఉంది తప్ప ఈ రోజున ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి లెటర్ వచ్చింది ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చెప్పారు మీరు మానుకోండి అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి ఒకవేళ మానుకోకపోతే దౌర్జన్యం చేసేటటువంటి పరిస్థితి లేకపోతే మీ కుటుంబ సభ్యులు పనికి వెళ్తున్నారు వాళ్ళు ఇంటికి ఎట్లా వస్తారో చూస్తామని చెప్పే పరిస్థితి అదే విధంగా మీ చేను పై పక్కన మా చేనుంది నీళ్లు దిగేస్తామని చెప్పేస పరిస్థితి ఇట్లాంటి పరిస్థితులు కనబడతా ఉంది అయ్యా చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ అయినా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పనికిమాలను పనిచేస్తే కనీసం ప్రతిపక్ష హోదా లేకుండా పోయాడు అందుకని చెప్పేసి మీరు ఏదైతే రాజకీయ కక్ష సా కక్ష సాధింపు చర్యలు ఉండవని చెప్పేసి అంటున్నారో అది కింద దాకా తీసుకొచ్చి గ్రామాల్లో ఈ రాజకీయ కక్ష సాధింపు చర్యలు ఇంకా మీరు ఆపకపోతే ఖచ్చితంగా కొద్ది రోజులు మాత్రమే మీకు పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంది